హైదరాబాద్ నుంచి గోవా వెళ్లే వారికి ఇక రైల్వే సేవలు కూడా అందుబాటులోకి వస్తున్నాయి. వచ్చే వారం నుంచి సికింద్రాబాద్ నుంచి గోవాకి ప్రత్యేక వీక్లీ రైలు ప్రారంభం కానుంది. ఈ రైల్లో మొత్తం 19 కోచ్లు ఉండనున్నాయి. సికింద్రాబాద్ గోవా ట్రైన్కి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ఆర్కే అందిస్తారు.
ఏదైతే ఇక్కడి నుంచి అంటే సికింద్రాబాద్ నుంచి నేరుగా గోవాకి వెళ్లేందుకు ప్రత్యేక వీక్లీ ట్రైన్ అయితే ఇంట్రడ్యూస్ చేసింది. ఒకసారి మనం విజువల్ చూసుకోవచ్చు. మొత్తం 19 కోచ్లతో ఈ ట్రైన్ అయితే ప్రతి వారంలో 2 సార్లు అయితే అందుబాటులో ఉండబోతోంది. ఇక్కడి నుంచి అంటే మన సికింద్రాబాద్ నుంచి మొదలుకుంటే ఇటు బుధవారం అటు శుక్రవారం ఈ 2 రోజుల్లో ఇక్కడ నుంచి అయితే ట్రైన్ మూవ్ అయ్యి గోవాకి అయితే వాస్కోడిగామా ఏదైతే వాస్కోడిగామాకి అయితే రీచ్ అవ్వడం జరుగుతుంది. ప్రతి బుధవారం శుక్రవారంలో ఉదయం 10 గంటలకి ఇక్కడ నుంచి అయితే ట్రైన్ మూవ్ అవుతుంది. అక్కడికి అంటే వాస్కోడిగామాకి ఉదయం 5 గంటలకి చేరుకోవడం 5:45కి చేరుకుంటుంది. రిటర్న్ లో సేమ్ అంటే ఏదైతే ఉదయం 9 గంటలకు అక్కడి నుంచి అంటే వాస్కోడిగామా నుంచి మూవ్ అవుతుంది. ఇక్కడికి వచ్చేసరికి ఉదయం తెల్లవారుజాము 6 గంటలకల్లా దింపబోతోంది. దీనికి సంబంధించి కూడా దక్షిణ మధ్య రైల్వే మొదటిసారి, ఇంతకు ముందు ఒక ట్రైన్ ఉంది కానీ ఆ ట్రైన్ గుంతకల్లు వరకు వెళ్ళి గుంతకల్లు నుంచి మళ్ళీ చేంజ్ అవ్వాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు వచ్చిన ఈ రైలు నేరుగా కూడా మా గోవాకి తీసుకెళ్తుంది. ఇక్కడి నుంచి నగరం నుంచి పెద్ద సంఖ్యలో చాలా మంది కూడా ఇక్కడి నుంచి అయితే వెళ్ళడానికి ఆసక్తి చూపిస్తుంటారు. పెద్ద సంఖ్యలో ఇక్కడి నుంచి అంటే మన హైదరాబాద్ నుంచి పెద్ద సంఖ్యలో అయితే గోవాకైతే వెళ్తుంటారు. దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రత్యేకమైన రైలునైతే అందుబాటులోకి తీసుకురావడం అయితే జరిగింది. దీనికి సంబంధించిన మొత్తం 19 కోచ్లు అయితే ఉంటాయి. ఇందులో మొదటి అంటే ఫస్ట్ ఏసీకి సంబంధించి ఒక కోచ్ ఉంటుంది. ఇప్పుడు మనం ఉన్నది ఫస్ట్ ఏసీ. ఈ ఫస్ట్ ఏసీకి సంబంధించి ఒక కోచ్ ఉంటుంది. అలాగే మిగతా వాటికి సంబంధించి కూడా ఒకసారి మనం విజువల్స్ లో కూడా చూసుకోవచ్చు. డాగ్ స్క్వాడ్ కానీ అన్నింటిని కూడా అంటే పూర్తి స్థాయి రెగ్యులర్ తనిఖీలు కానీ అన్ని కూడా ఇక్కడైతే కొనసాగుతున్నాయి. 19 కోచ్లకు సంబంధించి కూడా ఫస్ట్ ఏసీ ఒక కోచ్ ఉంటే, సెకండ్ ఏసీకి సంబంధించి 2 కోచ్లు ఉంటాయి, థర్డ్ ఏసీకి సంబంధించి 5 కోచ్లు ఉంటాయి. అలాగే స్లీపర్ కి సంబంధించి మొత్తం 7 కోచ్లు ఉంటాయి. జనరల్ కి సంబంధించి మొత్తం 4 కోచ్లు అయితే ఉంటాయి. అంటే మొత్తం 19 కోచ్లతో ఈ ట్రైన్ అయితే వాస్కోడిగామా వరకు కూడా చేరుకుంటుంది. దీనికి సంబంధించి కూడా అన్ని ఏర్పాట్లను చేశారు. రెగ్యులర్ ట్రైన్స్ తో పాటు అంటే ఇప్పటివరకు కూడా గోవాకున్న ట్రైన్స్ అన్ని కూడా నార్మల్ గా ఉంటాయి. కానీ ఇప్పుడు మాత్రం ఇవి చూసుకుంటే కోచెస్ విషయంలో కూడా పూర్తిగా నూతన అధునాతనమైన కోచ్లను ఏర్పాటు చేశారు. ఇది వచ్చేసరికి జనరల్ కి సంబంధించినది. జనరల్ లో కూడా మనం విజువల్ చూసుకోవచ్చు. ఇది జనరల్ సాధారణ ప్రయాణికులు ఎవరైతే ఉంటారో జనరల్ కి సంబంధించినవి, అంటే అన్రిజర్వ్డ్ సీట్స్ ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించినవి. వాటికి సంబంధించిన సీట్లు కూడా మనం చూసుకోవచ్చు. అన్ని కూడా కొత్త కోచ్లు కావడంతో చాలా న్యూ లుక్ అయితే కనిపిస్తుంది. గోవాకి పెద్ద సంఖ్యలో కూడా వెళ్తుంటారు కాబట్టి వాళ్ళందరికీ ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఈ ట్రైన్ అయితే చాలా వరకు కూడా యూస్ఫుల్ ఉంటుందని చెప్పాలి. ఇక డే జర్నీ కాబట్టి కొంత ఇబ్బంది తలెత్తినప్పటికీ కూడా నేరుగా రైళ్లు లేకపోవడం, అదే సమయంలో చాలా తక్కువ ధరకి కూడా అక్కడి వరకు ప్రయాణించే అవకాశం ఉండడంతో ఖచ్చితంగా ఈ రైళ్లకైతే డిమాండ్ అయితే ఉంటుందని చెప్పాల్సి ఉంటుంది. అలాగే మిగతా ట్రైన్లకు సంబంధించి అంటే మిగతా అక్కడి నుంచి వచ్చేవి ఏవైతే ఉంటాయో ఆ ట్రైన్లకు సంబంధించిన విషయంలో కూడా, అంటే వాస్కోడిగామా నుంచి సికింద్రాబాద్కి వచ్చే ట్రైన్ల విషయంలో కూడా ఈ ట్రైన్ ఏదైతే వెళ్తుందో అదే ట్రైన్ రిటర్న్ అయితే అవుతుంది. అంటే అక్కడి నుంచి మనకి ప్రతి గురువారం, శనివారం రోజున సికింద్రాబాద్ వరకు కూడా ఈ ట్రైన్ అయితే ఉంటుంది. మొత్తం మూడు రాష్ట్రాలకు సంబంధించిన మూడు రాష్ట్రాల్లో నుంచి ఈ రైలు అయితే రాకపోకలు సాగిస్తుంది. కేవలం సికింద్రాబాద్ నుంచి వెళ్లే ప్రయాణికులకు ఇటు గోవా వరకు వెళ్లడంతో పాటు, అంటే ఇటు టూరిజం పరంగా యూజ్ అవుతుంది, మిగతా రాష్ట్రాల మీదుగా కూడా వెళ్తుండడంతో అక్కడ సాధారణ ప్రజలు కూడా చాలా రోజులుగా ఎదురు చూస్తున్నారు ఒక రైళ్ల కోసం. ఈ రైలు ఇక్కడి నుంచి అందుబాటులో రావడంతో ఇటు ఏపీ అటు కర్ణాటక ఈ రెండు రాష్ట్రాల మీదుగా గోవాకైతే చేరుకుంటుంది కాబట్టి అక్కడ సాధారణ ప్రజలకు కూడా ఈ రైలు చాలా వరకు కూడా ఉపయోగపడబోతుంది. ఏదేమైనా కూడా దక్షిణ మధ్య రైల్వే మొదటిసారి అయితే ఒక రైల్ని నేరుగా సికింద్రాబాద్ నుంచి వాస్కోడిగామా అంటే గోవా వరకు కూడా రైల్ని ఇంట్రడ్యూస్ చేయడం పట్ల ఖచ్చితంగా ఇక్కడ వాళ్ళైతే హర్షిస్తున్నారు. అలాగే దీనికి సంబంధించి కూడా ఫేర్స్ కూడా సాధారణమైన ఫేర్స్ మాత్రమే ఉన్నాయంటూ కూడా దక్షిణ మధ్య రైల్వే అధికారులు అయితే చెప్తున్నారు. సో ఇది ఏదైతే ఇక్కడి నుంచి అంటే సికింద్రాబాద్ నుంచి వాస్కోడిగామా వరకు కూడా ఏర్పాటు చేసిన ప్రత్యేక రైళ్లకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్. వీడియో జర్నలిస్ట్ రాజుతో ఆర్కే, hmtv, Secunderabad station దగ్గర నుంచి.